యువజన విభాగం అధ్యక్షుడిని. రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రేపు కలెక్టర్ గారికి ఫీజు రియంబర్స్మెంట్ గురించి, అదేవిధంగా విద్యార్థులందరికీ నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. ఈ నిరుద్యోగ భృతి గురించి రేపు కలెక్టర్ గారికి జిల్లా ఏడు నియోజకవర్గాల నుంచి రేపు మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వాలనుకుంటున్నాం. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు పన్నెండు మాసాలు అవుతుంది. ఈ సంవత్సర కాలంలో ఏ ఒక్క పథకం కూడా ఇవ్వకున్నా ప్రజలందరినీ నడ్డి విరిచారు. ముఖ్యంగా చెప్పాలంటే రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులందరినీ మోసపూరిత హామీలతో గద్దెనెక్కి ఈరోజు వాళ్ళు మొహం చాటేస్తున్నారు. విద్యార్థులందరికీ ఇంటికో ఉద్యోగం ఇస్తానని ఓదరగొట్టిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏ ఒక్క విద్యార్థికి ఉద్యోగం కాదు కదా, ఇస్తానన్న నెలకి మూడు వేల రూపాయలు ఇస్తానన్న నిరుద్యోగ భృతి కూడా ఇవ్వకున్నా, అదేవిధంగా నారా లోకేష్ గారు ఏం చెప్పారు, ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాం, పదో తారీఖు లోపు మీకు ఎప్పుడు అపాయింట్మెంట్, ఎప్పుడు ఆర్డర్ కాపీ ఇస్తారు, మీరు ఎప్పుడు జాయిన్ అవ్వాలని చెప్పారు. ఇది జరగలేని పక్షాన నేను ఎక్కడున్నా నా కాలర్ పట్టుకొని ప్రశ్నించే హక్కు రాష్ట్రంలో ఉన్న యువత అందరికీ ఇస్తానని చెప్పారు. కానీ ఈరోజు యువగళం చేసి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ, ముఖ్యంగా యువత అందరినీ మోసం చేశారు. మోసపూరిత హామీలతో ఈరోజు రాష్ట్రంలో ఆయన బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అన్నారు. ఈరోజు బాబు షూరిటీ వల్ల ఎవరికి గ్యారెంటీ వచ్చిందంటే వాళ్ళ పార్ట్నర్ పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం పదవి, అదేవిధంగా తన తనయుడు నారా లోకేష్ గారికి మంత్రి పదవి వచ్చింది.
రోజు కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మా జిల్లా అధ్యక్షులు పులేటి వెంకటేష్ గారు చెప్పారు, అలాగే మా సురేష్ అని కూడా చెప్పడం జరిగింది. మేమందరం కూడా ఒకటే కోరుకుంటున్నాం, ఏదైతే గత ప్రభుత్వం హామీలు ఇచ్చిందో యువతకు కానీ మహిళలకు కానీ రైతులకు కానీ అవన్నీ కూడా నెరవేర్చమని నిన్నే పొదుల్లో చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మరి అక్కడ ప్రజలు తండోపు తండోలుగా రావడం చూసాం. అంటే ప్రజల్లో ఎన్నుకోబడ్డ వాళ్ళ వెనకాతలు ఎవడు ఈరోజు చూస్తే అది ఈవీఎంలతో గెలిచారా లేదంటే ప్రజలతో గెలిచారా అనే విధంగా ఈరోజు ఇప్పుడున్న ప్రభుత్వ నాయకులు వెళ్తే ప్రజలు వస్తున్నారు. ఓడిపోయారు పదకొండు సీట్ల అన్న జగన్మోహన్ రెడ్డి వెనకాతలుగా లక్షల మంది జనం ఈరోజు నడుస్తున్నారు. ఎక్కడైనా కార్యక్రమం పెడితే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు ఇచ్చిన హామీని ఏది కూడా నెరవేర్చలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డే ఈ ఈ ప్రపంచ ఈ దేశంలో ఏదైనా మాటిస్తే నిలబడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనే విధానం ఈరోజు మనం ఎక్కడ కార్యక్రమం చూసే చూసినా కూడా తెలుస్తుంది. మేమందరం కూడా యువజన విభాగం నుంచి ఒకటే అడుగుతున్నాం, ఏదైతే విద్యార్థులకు కానీ యువకులకు కానీ మీరు ఏదైతే హామీ ఇచ్చారో నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు అది ఇవ్వలేదు, అలాగే ఇంటికో ఉద్యోగం ఇస్తానన్నారు అది ఇవ్వలేదు, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాం నాలుగు లక్షల మందికి ప్రతి సంవత్సరం ఇస్తామన్నారు అది ఇవ్వలేదు. దాని మీదే రేపు మేము కలెక్టర్ ఆఫీస్లో మా జిల్లా అధ్యక్షుల వారు కానీ మా స్టేట్ కమిటీ వాళ్ళు వారు అందరితో మేము అందరం కూడా రేపు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి నిరసన కార్యక్రమం తెలియజేసి మెమరాండం ఇచ్చే కార్యక్రమం మేము చేపట్టాము.
అందరికీ నమస్కారం. నా పేరు పాలిశెట్టి సురేష్ రాజ్, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం జనరల్ సెక్రటరీ.
ఈ రోజున ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు రాష్ట్రం మొత్తం మీద యువకులకు సంబంధించి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఈ సమస్యల మీద కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడానికి ఈ రోజున ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల ముందు ఏవైతే యువకులకు విద్యార్థులకు ఏవైతే హామీలు ఇచ్చాడో ఆ హామీల్ని తక్షణమే నెరవేర్చాలని, ఇప్పటికే ఏడాది కాలం గడుస్తున్నప్పటికీ కూడా హామీల మీద ఏ రకమైనటువంటి ఆలోచన లేకుండా వారు ఏ రకంగా అధికారాన్ని అనుభవించాలన్న ఆలోచనలో ఉన్నారు తప్పితే విద్యార్థులకి యువకులకి ఏం చేయాలన్న ఆలోచనలో లేరని సభాముఖంగా తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా.